ఆదర్శాలకు లోబడి చేశాను. ఎవరైనా కూడా తమ పని చేసేటప్పుడు ఇది దృష్టిలో ఉంచుకోకూడదు. తమకి పురస్కారం దొరుకుతుందా లేక దండన, వాళ్ళు నిష్పక్షపాతంగా తమ పని చేయాలి.
నేను కూడా నా పనులు ఆదర్శాలకి లోబడే చేస్తాను శని. మీరు నిశ్చితంగా ఉండండి, తర్వాత చెప్పండి.
ఇది నిజమే నాన్నగారు. నేను ఏదైతే వరపక్షం ముందు చెప్పానో దానివల్ల మీ అందరికీ బాధ కలిగింది. ఇక నా చెల్లెలు భద్ర తన హృదయంలో కూడా నాపై ఆక్రోశం ఉత్పన్నమైంది. ఇక ఇది కూడా సత్యమే. వరపక్షం వారు కూడా నిజం విని ఒక్క క్షణంలో ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అంటే దాని అర్థం మీరు ఒప్పుకుంటున్నారు మీరు దోషి అని.
లేదు నాన్నగారు, నేను ఒప్పుకోవట్లేదు నేను దోషినని.
ఇది వితండవాదం శని.
కానీ నాన్నగారు, నా మాట ఇంకా పూర్తి కాలేదు.
ఎవరూ మధ్యలో మాట్లాడకూడదు, ఇది నా ఆదేశం. మీరు మీ మాట పూర్తి చేయండి శనిదేవా.
సరే నాన్నగారు, నేను మీ అందరికీ కేవలం ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీరు స్వయంగా ఆలోచించి చూడండి. ఒకవేళ భద్ర సంబంధం వాళ్ళకి నిజం చెప్పకుండా వాళ్లతో కలుపుకుంటే, వివాహం జరిగిన తర్వాత తను తన ఉగ్ర రూపంలోకి కనుక వస్తే అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఎదురయ్యే పరిస్థితి మన భద్రకి మంచిదవుతుందా? మనందరికీ మంచిదవుతుందా? ఇవాళ ఈ మాట వరపక్షానికి నచ్చక వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ వివాహం తర్వాత, ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా మార్గం ఉంటుందా? వాళ్ళేం చేస్తారు? నా చెల్లెల్ని పరిత్యాగం చేసి ఇక్కడ వదిలేసిపోతారు. అప్పుడేమవుతుంది? మీరు ఆలోచించారా? శాశ్వతంగా భద్ర నుదుటి మీద పరిత్యాగమైన స్త్రీ అంటూ ముద్ర పడిపోతుంది. ఏంటి నాన్నగారు, ఒకవేళ వాళ్ళు శిష్టాచారం తెలిసిన వాళ్ళైతే భద్రని పరిత్యాగం కూడా చేయరు. వాళ్ళు మనసారా తన్ని స్వీకరించరు కూడా. అప్పుడు నా చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఒక అనవసరమైన వస్తువులా పడి ఉంటుంది. అప్పుడు తన వైవాహిక జీవితంలో అర్థం ఉంటుందా? కాస్త కూడా ఉండదు నాన్నగారు. తను సుఖంగా ఉండగలదా? ఎంత మాత్రం ఉండదు.
అవును సోదరా, సత్యం చెప్పారు మీరు. రెండు స్థితులు భద్రకి కష్టదాయకంగా ఉంటాయి తండ్రి గారు.
అవును చెల్లెమ్మ, అందుకే నేను వాళ్ల సమక్షంలో మొత్తమంతా స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించాను. దాంతో సంబంధం కలవడానికి ముందే వాళ్ళకన్ని విషయాలు స్పష్టమవ్వాలని, వాళ్ళు భద్రాన్ని స్వీకరించడానికి తయారవ్వాలని. అవును నాన్నగారు, వివాహం ఎలాంటి సంబంధమంటే అందులో అబద్ధానికి ఎలాంటి స్థానం ఉండదు. ఇక ఏ మనుషులు అబద్ధం ఆధారంగా సంబంధాలు కలుపుకుంటారో తమ అక్కలు చెల్లెలు జీవితాల్లో విషాదాన్ని. వివాహం కుటుంబానికి భవనమవుతుంది. ఏ భవనపు పునాదులు బలంగా ఉండవో అది ఎక్కువ కాలం నిలబడలేదు. అందుకే నేను కోరుకుంటున్నాను, భద్ర సంబంధం అక్కడే కలుపుకోవాలి, ఎక్కడ మనుషుల గుణాలు దోషాలతో పాటు తనని స్వీకరిస్తారు.
అన్నయ్య, అన్నయ్య, మీ గురించి తప్పుగా ఆలోచించా, నన్ను క్షమించండి. మీరు నిజంగానే నా మంచి కోరుకున్నారు.
నాకు సంతోషంగా ఉంది చెల్లెమ్మ, నీకు నా మాటలు అర్థమైనందుకు. నాన్నగారు, ఇదే నా పక్షం.
నా ఆదర్శాలు చెప్తున్నాయి, అబద్ధపు పునాది మీద ఏ సంబంధం నిలబెట్టడానికి ప్రయత్నించకూడదు అని. ఇక నేనింత స్పష్టీకరించిన తర్వాత కూడా నేను అపరాధం చేశానని మీకు అనిపిస్తే నాన్నగారు, మీ ఆదేశాల్ని ఉల్లంఘించానని మీరు నాకు శిక్ష వేయొచ్చు, నేను దాన్ని స్వీకరిస్తాను.
శిక్ష మీకు తప్పకుండా పడుతుంది శనిదేవా. ఇక మీ శిక్ష ఏమిటంటే నా పుత్రిక భద్రకి తగిన వరుణ్ణి వెతికే బాధ్యత ఇక మీ మీదే ఉంటుంది. ఎలాంటి వరుడంటే తన గురించి పూర్తి నిజాలు తెలిసిన తర్వాత కూడా తనని స్వచ్ఛమైన మనసుతో స్వీకరించేవాడు. నేను ఆశిస్తున్నాను నా ఈ శిక్షని మీరు స్వీకరిస్తారని శనిదేవా.
తప్పకుండా స్వీకరిస్తాను నాన్నగారు. నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను, నేను భద్ర కోసం అలాంటి వరుణ్ణి చూశాను కూడా.
ఎవరతను శని?
అవును సోదరా, ఎవరైనా దేవుడా లేక గంధర్వుడా చెప్పండి.
తనెవరో మనకి ముందు నుంచే తెలుసా స్వామి?
అతనెవరో త్వరగా చెప్పు శని. నువ్వు మా అందరి ఉత్సుకతని పెంచేశావు.
ఆ, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఎవరా భాగ్యశాలి?
నాన్నగారు, మీ ఎవరికీ తను ఎవరో తెలీదు. రేపు నేను తనని మీ అందరికీ పరిచయం చేస్తాను, అతని గుణ దోషాలు కూడా. ఆ తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి.
ఏదో ఒకటి ఆలోచించండి భద్రాదేవి, ఆలోచించి నాకు చెప్పండి. కల్పన చేసుకోండి మీ జీవిత భాగస్వామి గురించి. మీ కల్పన ఆధారంగానే నేను చిత్రాన్ని గీస్తాను.
నాకు తెలియని వ్యక్తి గురించి నేను ఎలా కల్పన చేసుకోగలను వదినా?
భద్రా, నీ మనోనేత్రాలతో ఊహించుకో. ఎందుకంటే ఎవరితో మన వివాహం జరగాలనుంటుందో భద్రా, మన జోడీని విధాత ముందే నిర్ణయిస్తాడు. ఇక మన ఈ మనసుంది కదా, దాని దారానికి ముడివేసి ఉంటాడతను. అంతే, ఆ దారాల మాధ్యమంతోనే కల్పన చేసుకో.
ఎవరికి తెలుసు అన్నయ్య ఎవరిని కోరుకుంటున్నాడో, అతనితో నా వివాహం జరిగేదేమో. ఒకవేళ తను నా దోషాలు తెలుసుకొని నన్ను వద్దంటాడేమో.
మంచిగా ఆలోచించండి భద్రాదేవి. మీ అన్నయ్యపై విశ్వాసం ఉంచండి. ఆయన మీకోసం ఎవరిని నిర్ణయించినా కానీ అతను ఖచ్చితంగా మీకు తగినవాడే అయ్యుంటాడు.
నాకు విశ్వాసముంది, శని అన్నయ్య అందమైన వరుణ్ణి వెతికి ఉంటాడు నా కోసం.
ఇలా ముసిముసిగా నవ్వుకుంటూనే మంచిగా ఊహించుకోండి మీ జీవిత భాగస్వామి గురించి.
అయినా గాని భద్ర, త్వరలోనే సోదరుడు అతన్ని నీకు పరిచయం చేయబోతున్నారు. ఇక తర్వాతేముంది? ఇక అందమైన కలల లోకంలో విహరిస్తూ ఉంటుంది నా చెల్లెలు రాత్రింబవళ్ళు.
నిన్నటి నుంచి ఒక్క అవకాశం కూడా దొరకట్లేదు శనిదేవుడిపై దాడి చేయడానికి. కానీ బహుశా ఇవాళ నాకు అవకాశం దొరకచ్చనుకుంటా. దొరకగానే తనపై నా పగ తీర్చుకుంటా.
ఎక్కడ దాక్కున్నాడు తను?
ఈమెకి నా గురించి ఎలా తెలిసింది?
ఎక్కడా దాక్కోలేదు మాత. వాయసం తనని వేరే వైపుంచు. సరైన సమయం రాగానే తనని మీ ముందుకి తప్పకుండా తీసుకొస్తాను.
పుత్రా, నువ్వెప్పటినుంచి ఇంత నాటకీయంగా తయారయ్యావు?
నాటకీయత కాదు మాత, మీరు నేర్పిందే అనుసరిస్తున్నాను. ఒకరినొకరు అర్థం చేసుకునే విధి విధానాలు మాత.
తాత్పర్యం?
తాత్పర్యం ఏంటంటే మాత, నేను భద్రకి తనని సరైన పద్ధతిలో చూపాలనుకుంటున్నాను. అందుకే ఇదంతా చేశాను నేను.
ఇదే సరైన సమయం శనిదేవుడిపై ప్రతీకార దాడి చేయడానికి.
అదిగోండి నాన్నగారు, భద్ర కూడా వచ్చేసింది.
ఇవాళ వీళ్ళందరూ ఇక్కడ ఎందుకు గుమికూడుతున్నారు?
సోదరా, అందరూ వచ్చారు, భద్ర కూడా వచ్చింది. ఇంకెవరి కోసం ప్రతీక్షిస్తున్నారు?
ఆ, వారిని పిలవండి శనిదేవా.
వారు రావడానికి ముందు తన గుణాలు వస్తాయి సంధ్యామాత. ఇప్పుడు మీరందరూ స్వయంగా చూడండి, ఆయన గుణాలు వస్తున్నాయి. వాయసమా, ప్రథమ చరణం ఆరంభించు.
మీ ఆజ్ఞ ప్రభు.
ఇది ఎవరి స్వరం?
తనదే మాత. గుణంలో చాలా ధనికుడు తను. ఇదే తన మొదటి గుణం. వాయసమా, రెండో చరణం.
మీ ఆజ్ఞ ప్రభు.
ఇది తన రెండవ గుణం.
అద్భుతం, అద్భుతంగా ఉంది ఇది, అతి సుందరం.
నిజంగా ఎంతో అందమైన చిత్రం. ఇలాంటి చిత్రాలు సరస్వతీమాత కృపతోనే తయారవుతాయి.
ఇక ఇప్పుడు ఇప్పుడు వారు స్వయంగా ముందుకొస్తారు. వాయసమా, అంతిమ చరణం.
మీ ఆజ్ఞ ప్రభు.
మీ ఈ నిర్ణయమే మీ కుటుంబాన్ని మీకు విరోధులుగా మార్చేస్తుంది. మీరు నాకు శ్రమని తగ్గించారు.
శనిదేవా, మీకు తప్పించుకునే అవకాశం కూడా దొరకదు. నేను నా ప్రతీకారాన్ని పూర్తి చేసుకునే వెళ్ళిపోతాను. ఎందుకంటే నేను మీ ఇంట్లో ప్రవేశించాను.
నేను మీకు ఈయన్ని పరిచయం చేస్తాను. ఈయన విశ్వరూప్.
నా యొక్క అంటే ప్రజాపతి త్వష్ట యొక్క పుత్రుడు విశ్వరూపుడు. కానీ మీరంతా నిశ్శబ్దంగా ఉన్నారేంటి సూర్యదేవ?
క్షమించండి ఋషివర్య, నాకు తెలియదు మీ పుత్రుడితో పాటు మీరు వస్తున్నారని. సూర్యలోకానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, విచ్చేయండి.
కానీ ఇప్పుడు మీకు తెలిసిపోయింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనం బంధువులం కాబోతున్నాం.
ఇంత తొందరగా ఒక నిర్ణయానికి రావడం నా ఉద్దేశంలో ఉచితం కాదు ప్రజాపతి త్వష్ట.
కానీ ఎందుకు?
ఎందుకంటే శనిదేవుడు మా దగ్గర కొత్త వివాహ పరంపర ఆరంభించారు. ఇప్పుడు దాని ప్రకారమే వివాహం నిర్ణయమవుతుంది. సత్యమే చెప్పాను కదా నేను శనిదేవా.
నా దోషాల గురించి చెప్పే పరంపర ఉంది కదా అన్నయ్య. వివాహం నిశ్చయం అవడానికి ముందు నా దోషాల గురించి మీరు చెప్తారా, లేక నేనే స్వయంగా చెప్పనా?
శనిదేవుడు చెప్పేశారు భద్రాదేవి, నాకు మీ అన్ని గుణాలు అలాగే దోషాలు కూడా తెలుసు. ఇవన్నీ తెలిసిన తర్వాతే మేమిక్కడికొచ్చాం. ఇకపోతే నా గుణదోషాల గురించి మీ సమక్షంలో ఉన్నాయి. కానీ ఒక్క విషయం చెప్తాను, ఏ వ్యక్తి పూర్ణుడై ఉండడు. అన్ని దోషాలు గుణాలు కలిసుంటాయి.
మరి నా సమ్మతి అసమ్మతి వాటికి ఏ మూల్యం లేదా? మీకు నా విషయంలో ముందుగానే అన్నీ చెప్పేశారు. కానీ నాకు నాకు మీ గురించి మొత్తం ఇప్పుడే తెలిసింది. నాకు ముందుగానే అన్నీ ఎందుకు చెప్పలేదన్నయ్య?
ఇదే మంచి అవకాశం దాడి చెయ్యడానికి, ఈ శనిదేవుడితో తాడో పేడో తేల్చుకోవడానికి.
శనిదేవ, మీరు ముందుగానే భద్రాకి విశ్వరూపుడు గురించి అన్నీ చెప్పాల్సింది.
కానీ ప్రజాపతి త్వష్ట, మనం ఏ నిర్ణయం తీసుకోవడానికైనా ముందు విశ్వరూప్ గుణాలు దోషాలు రెండూ తనకి చూపించాం. కానీ అంతిమ నిర్ణయం చెల్లెలు భద్రతే అవుతుంది. ఎందుకంటే వివాహం అనేది ఆధారం ఇప్పుడు వరుడు వధువుల సమ్మతే అవుతుంది. ఒక అన్ననైన కారణంగా నేను విశ్వరూప్ని వరుడిగా ఎంపిక చేసిన మాట నిజమే. కానీ నువ్వు వద్దనుకుంటే నిస్సందేహంగా నిరాకరించవచ్చు. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినది. కానీ చెల్లెమ్మ, నేనొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను విశ్వరూప్ ఎంపిక చాలా ఆలోచించి చేశాను. చదివాను నేను తనని. ఆ తర్వాతే తన్నిక్కడికి రమ్మన్నాను.
దాని అర్థం ఇతను నాకు.
మీ మాట మధ్యలో ఎందుకు వదిలేశారు భద్రాదేవి? నాకు తెలుసు నా గురించి.
నేను మీకు ఈ విషయం చెప్పానుగా శనిదేవ, నా పుత్రుడు విశ్వరూపుడు చూడడానికి.
చెప్పారు ఋషివర్య, కానీ నేనిప్పుడు కూడా అదే చెప్తాను అప్పుడు చెప్పిందే. వ్యక్తి నిజమైన సౌందర్యం తన స్వభావం, తన చరిత్ర, తన సంస్కారం తన బుద్ధిలో ఉంటుంది, తన బయటి రూపంలో కాదు. ఈ సౌందర్యమంతా నేను విశ్వరూప్లో చూశాను.
రెండూ తన ముందు నిలబెట్టాను. ఈ గుణాల ఆధారంగానే నేను నా చెల్లెలి కోసం విశ్వరూప్ని ఎంపిక చేశాను. చెల్లెమ్మ, నేను ఆశిస్తున్నాను నువ్వు కూడా విశ్వరూప్లోని ఈ గుణాల ఆధారంగానే నిర్ణయం తీసుకుంటావని. వివాహానికి అర్థమేంటంటే ఒక నిజమైన జీవన భాగస్వామిని ఎంచుకోవడం. ఎలాంటి భాగస్వామంటే నిన్ను అర్థం చేసుకుని జీవితమంతా నీతో కలిసి నడిచేవాడు. గృహస్థాశ్రమం నుంచి ప్రారంభించి వానప్రస్థం వచ్చే వరకు ఈశ్వరుని అన్వేషణలో మోక్షప్రాప్తి వరకు కలిసి నడిచేవాడు. జీవిత భాగస్వామి మంచివాడు దొరికాడనుకో, జీవితం సరళం సుగమం అవుతుంది. అదే మనసు లేని అనుచిత సహచరుడు దొరికితే జీవితం వ్యర్థం, నిరర్థకం అయిపోతుంది చెల్లెమ్మ. అందుకే నిర్ణయం బాగా ఆలోచించి అన్నీ విచారించిన తర్వాతే తీసుకో. నువ్వు నిర్ణయం వెంటనే తీసుకోవాల్సిన అవసరం లేదు. నీకెంత సమయం కావాలన్నా తీసుకో. సమయం తీసుకుని నిర్ణయించుకో.
సమయమే లేదు నా దగ్గర. ఎందుకంటే నేను నీ మీద వెంటనే ప్రతీకారం తీర్చుకోవాలి. మా మహారాజు హయగ్రీవుని మరణానికి ప్రతీకారం, నా తమ్ముడు సర్పదంతుడి మృత్యుకి ప్రతీకారం. అవును శనిదేవా, నేను నీ మీద వీళ్ళ ఇద్దరి మరణాలకి ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాను. అవును, తీర్చుకొని తీరతాను. కానీ నా ప్రతీకార జ్వాలలో కేవలం నువ్వొక్కడివే కాలి బూడిదవ్వవు. ఇప్పుడు నీ కుటుంబం మొత్తం కాలిపోతుంది. చేతనైతే వాళ్ళని కాపాడుకో.
నాన్నగారు.
కుమారా.
పుత్ర.